బాలీవుడ్ లో మరో విషాదకర ఘటన చోటు చేసుకుంది. కాంటాలగా పాటతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన నటి షెఫాలి జరివాలా గుండెపోటుతో ఆకస్మికంగా మరణించారు. శుక్రవారం రాత్రి ఆమెకు ఛాతీలో నొప్పి రావడంతో భర్త పరాగ్ త్యాగి హుటాహుటిన ముంబైలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే ఆమె గుండె ఆగిపోయిందని వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం ఆమె మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం కూపర్ ఆసుపత్రికి తరలించారు. నలభై రెండు సంవత్సరాల వయసులో ఇలా అకస్మాత్తుగా షెఫాలి మృతి చెందడం కుటుంబ సభ్యులు, సినీ అభిమానుల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. బాలీవుడ్ ప్రముఖులు, టెలివిజన్ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఆమె మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్ లో జన్మించిన షెఫాలి రెండు వేల రెండులో కాంటాలగా పాటతో ఒక్కసారిగా స్టార్ అయిపోయారు. ఈ పాట యూత్ లో ఎంతగా పాపులర్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. యూట్యూబ్ లో ఇప్పటికీ మిలియన్ల వ్యూస్ రాబడుతుంది. అందుకే అభిమానులు ఆమెను ప్రేమగా కాంటాలగా గర్ల్ అని పిలిచేవారు. ఈ పాట విజయం తర్వాత షెఫాలి ముజ్సే షాదీ కరోగి సినిమాలో ఒక చిన్న పాత్రలో కనిపించారు. హిందీలో ఎక్కువగా సినిమాలు చేయకపోయినా కన్నడలో హుడుగారు అనే సినిమాలో నటించారు. అలాగే బిగ్ బాస్ సీజన్ థర్టీన్ లో ఆమె పాల్గొని మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సినీ ఇండస్ట్రీకి, ఆమె అభిమానులకు ఇదొక తీరని లోటు. షెఫాలి మృతి పట్ల సింగర్ మికా సింగ్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఓ యంగ్ ఎనర్జెటిక్ నటి ఇలా అకాల మరణం చెందడం నిజంగా బాధాకరం.